కొన్ని బంధాలు అంతే, మనల్ని చాలా ప్రేమించినట్టు అనిపిస్తాయి కానీ వారికి కావలసిన వాళ్లు దొరికినప్పుడు మనల్ని వదిలి చాలా దూరం వెళ్ళిపోతారు. జీవితం నిజాయితీ పరులను ఏడిపిస్తుంది, నిందలు వేసే వారిని నవ్విస్తుంది, మాటలకు కట్టుబడి ఉండే వారిని అవమానిస్తుంది. అబద్ధాలు చెప్పే ఒకరిమీద నిందలు వేసే ఈ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్ట్ అనిపించవచ్చు. కానీ కాలం వ్యతిరేకంగా మారే రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు వందలాది మందిలో దోషిగా నిలబడాల్సిందే. మీతో మాట్లాడడానికి టైం లేనంత బిజీగా ఉన్నానని చెప్పినా వారి మాటలను నమ్మకండి. వారి జాబితాలో మీరు లేరని గ్రహించండి. ఓడిన ప్రతిసారి లక్ష్యాన్ని మార్చుకుంటే గమ్యాన్ని ఎప్పటికీ చేరలేవు. ఓడినా చోటే గెలుపు మార్గాలు దాగి ఉంటాయి. వాటిని గుర్తించి విజయం నీ సొంతం అవుతుంది. కొన్నిసార్లు నీతో నీవే యుద్ధం చేయాలి. అప్పుడే నీకు గెలవాలి అన్నది నీలో ఉంటుంది. కాని నీవు ఓడిపోతావు ఎందుకు అంటే నీ మనసు నీకంటే శక్తిమంతమైనది. మన అనుకున్న వాళ్లు ఎప్పుడు మనతో ఉంటారని అనుకోవడం ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారేది మనిషి ఆలోచన మాత్రమే. చెప్పే మనిషి ఉన్నప్పుడు వినాలని ఉండదు, వినాలని ఉన్నప్పుడు చెప్పే మనిషి ఉండడు. ఈ విషయానికి నీకు ఏ రోజు అర్థం కాదు. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి అనుకుంటాం కాని నమ్మిన మనిషిలో మరో గుణం కనిపించినప్పుడు కాలం కూడా కొత్తగా కనిపిస్తుంది. నీకు నువ్వు మాత్రమే శాశ్వతం. ఈ సత్యాన్ని తెలియజేయడానికి కొందరు జీవితంలోకి వచ్చి వెళ్ళిపోతారు. కొత్తగా ఎవరిపైనో నమ్మకం పెంచుకోవడం దేనికి? అన్ని తెలిసి మన అనుకున్నవాళ్లే మనల్ని మోసం చేస్తుంటే. పైకి క్రూరంగా కనిపించే మృగాలు ఆకలి కోసం మాత్రమే వేటాడుతాయి. కానీ పైకి అందంగా కనిపించే మనిషి వినోదం కోసం వేటాడుతాడు. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు. నాకే ఎందుకు ఇలా అవుతుందని ఒక్క మాట గుర్తుంచుకో. కాలం మంచి ఆటగానికే పోటీ ఇస్తుంది కాని చేతగాని చవటలకు కాదు. ఆడిచూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. నీ కండల్లో బలం ఉంటే సిపాయిగా మిగిలిపోతావేమో. అదే నీ ఆలోచనల్లో బలం ఉంటే రాజువై ప్రపంచాన్ని ఏలుతావు. నాయకత్వం అనేది బలాన్ని బట్టి నిర్ణయిస్తే అడవిని ఏనుగు పాలించేది సింహం కాదు. ఎవడికంటేనూ నీవు గొప్పగా ఉండాలి అనుకోకు. నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలనుకో. ఎందుకంటే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. నీ శత్రువు మాటలను విను, ఎందుకంటే నీలోని లోపాలు, తప్పులు అందరికన్నా వాడికే ఎక్కువ తెలుసు కాబట్టి. అబద్ధాలతో బ్రతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో కాని ఏదో ఒక రోజు నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడినా జీవితాంతం తలెత్తుకొని బతికేలా చేస్తుంది. నిజమైన బంధాల కోసం మనం తప్పకుండా సమయాన్ని కేటాయించాలి. ఎందుకంటే మనకి రేపటి రోజున సమయం ఉండవచ్చు, కానీ బంధాలు ఉండకపోవచ్చు. గుర్తుంచుకో, నువ్వు ఎంతవరకు ఇంకొకరిని బాధ పెట్టగలవంటే వారు నిన్ను ప్రేమించినంత వరకు, నీపై విరక్తి చెందనంత వరకు. ఏదో అన్నారని ఒకరికోసం మారే ప్రయత్నం చేయకు. నీవు నీవులా జీవించు. నీ మనసుకు దగ్గరగా ఉన్నవారు మన జీవితంలోకి వస్తారు. ఒక విషయానికి గుర్తుంచుకో, ఓర్పు పట్టిన హృదయం విసిగిపోతే వాళ్లు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి.